ఆదిశంకరులు విష్ణు సహస్రానికి రచించిన భాష్యం ఆధారంగా మన విష్ణు సహస్రనామ వైభవాన్ని చెప్పుకోబోతున్నాం. ఇది శృంగేరి పీఠం యొక్క ఆదేశం చేత ఈ విషయాన్ని స్వీకరించడం జరిగినది. భగవద్గీత సమయంలోనే అక్కడి నుంచి ఆదేశం లభించింది. దాన్ని ఇప్పుడు నెరవేర్చుకోగలుగుతున్నాం. అయితే అర్ధమండల దీక్షతో ఇది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇరవై ఒక్క రోజులు అనుకుంటాం కానీ విష్ణు సహస్రనామానికి ఇరవై ఒక్క రోజులు కూడా తక్కువే. అందుకే మన సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. శ్రద్ధాళులైన శ్రోతలకి ఈ విషయం చెప్తున్నాను. వింటున్న ప్రతిదీ కూడాను ఒక దీక్షగా వినాలి. అలా విన్నట్లయితే ఉపన్యాసం అవిచ్ఛిన్నంగా విన్న యొక్క ఫలం మనకి లభిస్తుంది, స్వామి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రం జగత్ప్రసిద్ధి చెందినటువంటిది. ఇది ఎక్కడిది అంటే మహాభారతంలోని ఆనుశాసనిక పర్వంలో చెప్పబడుతున్నటువంటి స్వామి యొక్క నామములివి. భీష్మాచార్యులు వారు యుధిష్ఠిరునికి ఉపదేశించినటువంటి దివ్య విద్య ఇది. ఈ సహస్రనామ స్తోత్రానికి ఉన్న ప్రాధాన్యం సామాన్యమైనది కాదు. ఆదిశంకర భగవత్పాదులు వారు దీనికి భాష్యం రచించారు అంటేనే దీని యొక్క వైశిష్ట్యం తెలుస్తున్నది. శాస్త్రానికి భాష్యం ఉంటుంది, స్తోత్రానికి భాష్యం ఏమిటి అంటే ఇది స్తోత్ర రూపంలో కనబడుతున్న శాస్త్రం కనుకనే దీనికి భాష్యం అవసరం. విష్ణు సహస్రనామాలకు అర్థం శ్రద్ధగా తెలుసుకుంటే అది బ్రహ్మ విద్య, అది ఆత్మవిద్య. అర్థస్పృహతో మనం తెలుసుకోగలిగితే భగవద్గీత దేన్ని ప్రతిపాదన చేస్తున్నదో విష్ణు సహస్రం కూడా దాన్నే మనకు తెలియజేస్తున్నది. ఇది గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత బ్రహ్మజ్ఞానం కలిగించడం కోసం వచ్చినది, అదే దీనికి కూడా ఉన్నటువంటి ప్రయోజనం. అందుకే భగవద్గీత ఎటువంటి వేదాంత శాస్త్రము విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా అటువంటిది గనకనే గీతతో సమానమైన ప్రతిపత్తి దీనికి పెద్దలు ఇచ్చారు. మహాభారతంలో భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం, అదేవిధంగా శాంతన శాసన పర్వాల్లో వచ్చే అనుస్మృతి, భీష్మస్తవరాజం, ఈ నాలుగింటిని గీతలతో సమానమని చెప్తారు. ఇక భాగవతంలో గజేంద్ర మోక్షం, ఆ గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు చేసిన స్తోత్ర వైశిష్ట్యం కూడాను బ్రహ్మ విద్యను ప్రతిపాదించేస్తుంది. ఐదింటిని కలిపి పంచగీతలు, పంచరత్న గీతలు అని కూడా ప్రసిద్ధిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఐదింటికి గీత చెప్పారు? ఆ మాటకొస్తే గజేంద్ర మోక్షము స్తోత్రమే, విష్ణు సహస్రనామాలు అయితే కేవలం నామాలే. కానీ భగవద్గీతతో సమానం చేస్తూ పంచరత్న గీతల్లో ఒకటిగా పెద్దలు మనకు పారాయణ క్రమంలో చెప్పారు అంటే అర్థం ఇది మామూలుగా పఠిస్తే స్తోత్రం, అర్థస్పృహతో చేసినట్లయితే ఇది శాస్త్రమవుతుంది. శ్రవణం చేసిన తర్వాత రెండవ కృత్యం ఉందిగా మననం. మననం మనం చేస్తూ ఉంటే విష్ణు సహస్రనామములు మనకి ముక్తిహేతువులుగా ప్రకాశిస్తూ ఉంటాయి. అయితే ఇవి నామములు గనక నామాలకి ఉచ్చారణ చేతనే శ్రవణం చేతనే కొంత మహిమ ఉంటుంది సహజంగా.
దాని గురించి శంకరులు అద్భుతమైన భాష్యం భాష్యం రచించారు. అందుకే నామాలకు మహిమ ఉంటుంది. విష్ణు సహస్రనామం వినడం వల్ల లేదా ఉచ్చారణ చేయడం వల్ల, పారాయణ చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, తప్పకుండా ఉంటాయి. మంత్రస్వరూపాలు కనుక ఇవి ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం కనుక ఆ ప్రభావం తప్పగా ఉంటుంది. మంత్రానికి ఒక ప్రయోజనం ఉంటుంది కదా, సిద్ధిని ఇచ్చేటటువంటి ప్రయోజనం ఉంటుంది. అది ఐహిక సిద్ధిని ప్రసాదిస్తూ క్రమంగా అసలు సిద్ధి చిత్తశుద్ధి, చిత్తశుద్ధినిచ్చి అప్పుడు మనకి విచారణ వైపు బుద్ధిని పంపించి జ్ఞానాన్ని కూడా ప్రదానం చేస్తుంది. కనుక ఈ నామ విద్య మనం ఏ దశలో ఉంటే ఆ దశలోనే స్వీకరించాలి. తర్వాత గురువులను ఆశ్రయించి శ్రద్ధతో అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు జగద్గురువుల యొక్క సన్నిధిలో వారాదేశంతో అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో మనం ఈ సహస్రనామ భాష్యాన్ని చెప్పుకున్న భాగ్యం మనకు లభించింది. మార్గశీర్ష మాస ప్రారంభం, మాసానా మార్గశీర్షోహ అన్నారు. ఇవాళ ప్రారంభం నుంచి మనం ఇరవై ఒక్క రోజులు ఏకవింశతి దివసములు అంటే అర్ధమండల దీక్షతో వింటూ ఉన్నాం. ఇలా శ్రద్ధగా కూర్చుని విన్న వారందరికీ కూడా స్వామి అనుగ్రహం లభించుగాక అని చెప్తూ ఎక్కువగా ఉపోద్ఘాత అవసరం లేదు. ఎందుకంటే మహాభారతంలో శాంతి అనుశాసనిక పర్వములు అనేటటువంటివి మొత్తం యుద్ధానంతరం పట్టాభిషిక్తుడైనటువంటి యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు ఆయన మనోవేదన పోగొట్టడానికి కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుని వద్దకు తీసుకువెళ్ళాడు. శరతల్పగతుడు అంటే అంపశయ్యపై ఉన్నటువంటి భీష్మ పితామహుని కృష్ణుడు ఆదేశించాడు, ఇతడికి నువ్వు ధర్మజ్ఞానములు అందించాలి అని. అప్పుడు వేదమాధారం చేసుకుని స్మృతుల ఆధారంగా అనేక ఇతివృత్తాల ఆధారంగా సమగ్రమైన ధర్మములు బోధించాడు భీష్మ పితామహుడు. యుధిష్ఠిరుడు ప్రశ్నలు వేస్తూ ఉండగా కూడాను వాటికి మళ్ళీ సమాధానం చెప్తూ సంపూర్ణ సనాతన ధర్మం అందించాడు భీష్మాచార్యులు వారు. ఆ శాంతి అనుశాసన పర్వాల వల్లనే భీష్ముల వారిని మనం ఆచార్య స్థానంలో చెప్పుకుంటున్నాం. అంత అద్భుతమైన విజ్ఞాన కోశములు శాంతి అనుశాసనిక పర్వములు. ఇందులో ప్రధానంగా మన ధర్మంలో మూడు భాగములు ఉంటాయి. కర్మ, ఉపాసన, జ్ఞానం అని మూడు భాగములు. మూడు చెప్పబడుతుంటాయి. కర్మయే శాస్త్రంలో ధర్మము అనిపించుకుంటుంది. ధర్మమన్నా కర్మ అన్నా ఒకటే. రెండవది ఉపాసన, మూడవది జ్ఞానము. ఈ మూడు వేదము అదే అందిస్తుంది, భారతం అందే అదే అందిస్తుంది, శాంతి అనుశాసనకాలు కూడా వాటినే మనకి అందిస్తున్నాయి. ఈ శాంతి అనుశాసనకాల్లో ప్రారంభంలోనే భీష్ముడు భీష్మ స్తవరాజమని విష్ణువుని ఉద్దేశించి అద్భుతమైన స్తోత్రం చేస్తాడు. దాని భాష్యం కూడా గీతా భాష్యంతో సమానంగానే ఉంటుంది. అది కొన్ని స్తోత్రములు స్వామిని స్మరిస్తూ తాను చేస్తాడు భీష్ముల వారు. వాటి తర్వాత ప్రారంభమవుతే చర్చలు అన్నీ కూడా అనుశాసన పర్వం వచ్చేటప్పటికి ఇంచుమించు ధర్మాలు చెప్పడం పూర్తయిపోయింది. అన్నీ పూర్తయిన తర్వాత ప్రారంభమవుతుంది విష్ణు సహస్రనామ స్తోత్రం. దీనికి చాలా అందమైన భాష్యాన్ని అనుగ్రహించారు ఆదిశంకరులు వారు. అనుశాసన పర్వం వచ్చేటప్పటికి ఇంచుమించు ధర్మాలు చెప్పడం పూర్తయిపోయింది. అన్నీ పూర్తయిన తర్వాత ప్రారంభమవుతుంది విష్ణు సహస్రనామ స్తోత్రం.
దీనికి చాలా అందమైన భాష్యాన్ని అనుగ్రహించారు ఆదిశంకరులు వారు. అద్భుతమైన భాష్యం. అసలు సహస్రనామాలపై భాష్యం అంటూ చేసినది శంకరులు వారే. అటు తర్వాత ఇతర సంప్రదాయాల్లో కూడా, అంటే అద్వైత సంప్రదాయాన్ని అనుసరించి వీరు చేస్తే, తర్వాత విశిష్టాద్వైత ద్వైత సంప్రదాయాల్లో కూడా భగవద్గీత ప్రస్థానత్రయం వలనే విష్ణు సహస్రనామానికి కూడా ఇతర మత సంప్రదాయాల్లో కూడా భాష్యం ఉంది. విశిష్టాద్వైత ప్రకారంగా రామానుజాచార్యులు వారి యొక్క శిష్యులైన పరాశర భట్టరు అద్భుతమైన భాష్యం రచించారు ఆయన కూడా. అలాగే ద్వైత మత ప్రకారంగా సత్యసంధ తీర్థులు చక్కని భాష్యాన్ని అనుగ్రహించారు. ఇలా వివిధములైనటువంటి భాష్యములు ఉన్నాయి. వేద ప్రమాణంతో సత్యభాష్యమును మరొకటి సంస్కృతంలో ఉన్నది. ఇవన్నీ మంచి భాష్యములు, శాస్త్రసమ్మతమైనటువంటివి. అయితే భాష్యం ఎందుకు చెప్పుకోవాలి అంటే తెలుసుకోవడానికి అంటాం. తెలుసుకోవడం దేనికండి, అది కూడా ప్రశ్నించాలి కదా. అంటే భగవద్ అనుభూతి కోసం. అదే అన్నిటికీ పరమార్థం దేనికయ్యా అంటే భగవద్ అనుభూతి కావాలి. ఆ విష్ణువు మనకు అనుభూతిలోకి రావాలి. తెలిస్తే కానీ అనుభూతి ఎక్కడొస్తుంది? జ్ఞానంతోనే అనుభూతి లభిస్తుంది మనకి. ఆ అనుభూతి ప్రధానంగా మనం చెప్పుకుంటున్నాం. ఆ విష్ణు అనుభూతి మనకు సిద్ధింపజేయాలి. అయితే ఈ భాష్యం రచించినప్పుడు శంకర భగవత్పాదుల వారు అద్భుతమైనటువంటి ఉపోద్ఘాతాన్ని రచించారు. ఈ ఉపోద్ఘాతం ఒక్కటి విడిగా ఒక గ్రంథంగా తీయచ్చు. ఇది నామభాష్యాలు వచ్చేటప్పటికీ ఒక నామానికి తావన్మాత్రంగానే భాష్యం ఇచ్చారు, విస్తారంగా అన్ని నామాలకు ఇవ్వలేదు ఆయన. ఆ నామానికి అర్థమే చెప్పారు చాలు. అంటే వేద ప్రకారంగా ఆ నామానికి అర్థం ఏమిటి అని శంకరులు ప్రతిపాదన చేశారు. కానీ దాని ముందు ఆయన ఇచ్చినటువంటి ఉపోద్ఘాతం ఒక అద్భుతమైనటువంటి జ్ఞానకోశం అది ఇక్కడ. అందులో ఎన్ని వేదవాక్యములు టంకిస్తారో, ఎన్ని ఉపనిషద్వాక్యాలు, ఎన్ని పురాణ వాక్యాలు, ఎన్ని ఇతిహాస వాక్యాలు. శంకర శంకర సాక్షాత్ మనం అంటూ ఉంటాం. ఆ మేధాశక్తే అపూర్వం. వీటి ప్రమాణాలతో ముందు ఉపోద్ఘాతమే రచించారు. అసలు విష్ణు సహస్రనామం అంటే ఏమిటి అంటూ. ఇదంతా మనకి శాంతనువుడు అంటే భీష్మ పితామహుడు మన ధర్మరాజు యొక్క ప్రశ్న సమాధానాల్లోని ఆ భాష్యాన్ని అంతటి పెట్టారు ఆయన. అలా అద్భుతమైన ఉపోద్ఘాతం. ఆ ఉపోద్ఘాతానికి భాష్యం చెప్పుకుంటేనే కొన్ని రోజులు పడుతుంది, అంత ఉన్నది. నిజానికి అది బాగా గ్రహించగలిగితే ప్రతి నామానికి అంత విస్తార భాష్యం అక్కర్లేదు. ఆ కోణంలో మొత్తం మనం చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ విష్ణు సహస్రనామాల యొక్క ప్రయోజనం ఏమిటి, అసలు నామ విద్య యొక్క ప్రయోజనం ఏమిటి? మన లోకంలో ఒక భ్రాంతి ఉంది చాలామందికి, పండితులైన వాళ్ళకు కూడా ఉంటూ ఉంటుంది అప్పుడప్పుడు. వేదాంత శాస్త్రం వస్తే చాలు ఈ నామాలు స్తోత్రాలు అక్కర్లేదు అని ఒకానొక భ్రాంతి ఉన్నది. కానీ ఒక చోట చెప్తాడు శాస్త్రంలో, జ్ఞానం వచ్చిందని భ్రాంతితో భగవద్ ఆరాధన నామస్మరణ విడిచిపెట్టినట్లయితే వాడు భ్రష్టుడవుతాడు కూడా శాస్త్రం చెప్పింది ఇక్కడ. అందుకే జ్ఞానం రావడం కోసం నామములు పలకాలి, తర్వాత జ్ఞానం వస్తే జ్ఞానంతో నామాలు పలకాలే కానీ నామములు అనేది వేదమే మనకు చూపించిన మార్గం, అది వైదిక మార్గం అది ఇక్కడ. అదే నామము భక్తి అనేటువంటి తర్వాత కాలాల్లో వచ్చే ఆధునికులేవో పని పనికిమాలిన పరిశోధనలు రాస్తారు. కానీ వేదం స్పష్టంగా చెప్తూ ఉన్నది నామం యొక్క ప్రాధాన్యాన్ని, నామముతోనే తరిస్తామని ఆ వేద ప్రామాణ్యాన్ని శంకరులు చూపించారు. ఎందుకంటే అద్వైత వేదాంతం అంటే వేదాంతం అంటేనే అద్వైతం అనుకోండి, అద్వైత వేదాంతం లేదు. అద్వైతం అన్నా వేదాంతం అన్నా ఒకటి అగ్గినిప్పు అన్నట్టు ఉంటుంది. అంతేగాని అద్వైత వేదాంతం అంతే, వేదాంతం అంటేనే అద్వైతం. ఎందుకంటే అద్వైతం అనే మాట వేదాంతం చెప్పింది. అంటే ఉపనిషత్తుల్లోనే అద్వైత శబ్దం ఉన్నది, అద్వైతమే వేదాంతం. అందుకే అద్వైతం అనబడే వేదాంతం దాని యొక్క సంపూర్ణ స్వరూపాన్ని ఆవిష్కరించిన ఆచార్యులు ఎవరు అంటే ఆదిశంకర భగవత్పాదులు గారిని మించి ఎవరున్నారు? అలాంటి మహానుభావులు నామ విద్య యొక్క గొప్పతనాన్ని ఇందులో తెలియజేస్తున్నారు. ఆయన భాష్య గ్రంథాల్లో కూడా ఎడనెడ ఇలాంటి విషయాలు కనబడతాయి మనకి. ఇది తెలుసుకుంటే ఇది కేవలం మందాధికారుల కోసమో మధ్యమాధికారుల కోసమో రచించారు అనడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఉత్తమాధికారులు వాడేటువంటి వేదాంత పరిభాష పదాలు ఆ వాక్యములు అన్నీ ఉటంకించారు ఆయన. మధ్యలో నామభాష్యం దగ్గర కూడా ఉపనిషద్వాక్యాలు చెప్తూ ఉంటారు ఆయన. దీన్ని బట్టి వేదాంతము నామము పరస్పర విరుద్ధం కాదు, అది ఆలంబనము అని కూడా. పైగా వీడి తాత్పర్యమంతా వేదాంత హృదయాన్నే తెలియజేస్తుంది అన్నారు ఇక్కడ. అంటే బ్రహ్మజ్ఞానము కదా, బ్రహ్మం అంటే ఏమిటి అంటే పరమాత్మ, ఆయన్నే పరమేశ్వరుడు, భగవంతుడు, ఇలా పేర్లలో మనం వ్యవహరిస్తూ ఉంటాం. కానీ పరమాత్మ, పరబ్రహ్మము లేదా ఆత్మ, ఈ శబ్దములన్నీ ఎవరిని చెప్తున్నాయో ఆయనే శ్రీ మహావిష్ణువు. కనుక ఆయన యొక్క నామములు అంటే అర్థమేమిటి? బ్రహ్మము గురించి చెప్పిన నామములేగా. నామములు ఊరికనే సౌండ్స్ కావు, శబ్దాలు కావు కదా, అర్థవంతమైనవి కదా. ఒక్కొక్కటి కూడా అర్థవంతమైన, పట్టు పిట్టు అన్నట్టు ఉండవు కదా, వాటికి అర్థం ఉంది. విష్ణు హరిహి అంటే వాడికి ఒక అర్థం ఉంది కదా. అర్థవంతమైన శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వేదము నుంచి స్వీకరించినవే ఈ నామములన్నీ గనక, వేదం మనందరికీ శిరోధార్యం గనక ఈ నామములన్నీ బ్రహ్మమును తెలియజేయనివి. నీకు బ్రహ్మము గురించి జ్ఞానం కావాలి గనక ఈ నామముల యొక్క అర్థములన్నీ బ్రహ్మము గురించి జ్ఞానం ఇవ్వడానికి వచ్చే గనక ఇవి శ్రవణానికి, మననానికి, తర్వాత స్మరణకి. చిట్ట చివరికి కావాల్సిన అదే కదా, స్మరణలో ఉండిపోవాలి అన్నీ కూడా. అది అన్ని సాధనలు దేనికోసం అయ్యా అంటే స్మరణ కోసం అన్నారు. ఇది తెలుసుకోండి ఇక్కడ. స్మరణ దేనికోసం? మోక్షం కోసం. స్మరణాన్ముక్తి అంటే అర్థం ఏంటి? స్మరణ అంటే నిరంతరం నీ స్మృతిలో ఉండిపోవాలి. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాత్మయాచ్యుత అన్నాడు కదా కృష్ణ పరమాత్మతో అర్జునుడు. అందుకే స్మృతిర్లబ్ధ్వా, స్మృతి అంటే స్మరణయే కనుక నా స్మరణలో నిలిచిపోవాలి ఈ నామములు మనకి. అంటే అర్థస్పృహతో నామములు మిగలాలి మనకి. అందుకు ముందు అర్థ వివేచన చేస్తూ అంత అర్ధశక్తి దాగిన నామాన్ని మన మనసులో పట్టుకోవాలి. అందుకే తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ అని అనేక పర్యాయాలు మనం ఇదే వేదికపై చెప్పుకుంటూ తెలుసుకున్నాం గనక ఈ మాట తెలిసి చేస్తే వీర్యవత్తరం భవతి అని ఉపనిషత్తే చెప్తుంది ఇక్కడ. అది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ భాష్య రచన ప్రారంభిస్తూ ఆదిశంకరులు మూడు ప్రార్థనా శ్లోకాలు చేశారు.